ఈరోజు తోటలో వండిన ఆహారం భోంచేస్తున్నాం అనమాట.
అంటే ఆలోచించాలి క్షణం క్షణం ఆలోచించకుండా చెప్పేస్తుంది.
ఫ్రెండ్స్, ఈరోజు మా నరసింహ గురూజీ గారిని నా ఫామ్ తీసుకొచ్చాము. ఈరోజు మన ఫామ్లో పండినది ఇది సొరకాయ, ఇది పాలకూర పప్పు, ఇదేంటి తోటకూర ఫ్రై, ఇది ఏం చక్రయ్య, ఏం పచ్చడి ఏమేమి కలిపే దీనిలో? కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర కలిపేసి లైట్గా చేశారనమాట. వెరైటీగా ఉంటుంది. ఇది దొండకాయ చేశారు, ముద్ద, రాగి ముద్ద, రాగి ముద్ద, నెయ్యి, పప్పులు నెయ్యి వేసుకోవటానికి కోసం
గ్లాసులు
చూసుకుంటూ
వైట్ రైస్. కొంతమంది రాగి ముద్ద తిన్న వాళ్ళకి వైట్ రైస్ చేసామన్నమాట. ఇవాళ
ఇక్కడ వేసిన బియ్యం
నేను చేసింది పర్ఫెక్ట్
ఇప్పుడు తినబోయేటప్పుడు కూడా మీకు
పాల
ధ్యానం.
చూపిస్తాం అన్నమాట.
నేను వెళ్ళిపోయాను కదా, చాలా మటుకు
ఇది మా వెరైటీ టుడే ఫామ్లో వెరైటీస్.
ధ్యానము చేస్తాం కొంచెం రాగానే ఏదో గుర్తుకొస్తుంది.
ఓకే, మొదలుపెట్టు. ఇదిగో రాగి ముద్ద టేస్ట్ చేయబోతున్నాం. ఇదిగో సొరకాయ కూర గురుగారు వడ్డిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా మన కారం మసాలా అనేది ఎక్కువగా ఉండదు, కొంచెం మ్యాక్సిమం మీడియంగా ఉంటుందన్నమాట. Yes, good. రండి. ఆకుకూర అది పప్పు, పాలకూర పప్పు,
ఇది
ఇది తోటకూర ఏ ఫ్రై. మేము ఆకుకూర లేనిదే మేము అన్నం తినము.
పుదీనా పుదీనా చట్నీ.
పుదీనా చట్నీ చేసుకోండి, పుదీనా చట్నీ రాగి ముద్ద కాంబినేషన్లో చేసి తినబోతున్నాం. కొంతమంది రాగి ముద్ద తిన్నవాళ్ళు కాబట్టి
గురుగారికి రాగి.
అంత తినలేము.
ఇంకేముంది?
తింటావు నువ్వు? గురుగారు మీరు తింటారుగా, కొంచెం తినండి. నువ్వు నీకు ముద్ద తింటారని తిను రమేష్. ఎస్, దొండకాయ కర్రీ, దొండకాయ కర్రీ
దొండకాయ కర్రీ సార్. దొండకాయ కర్రీ, దొండకాయ, దొండకాయ.
ఏ పక్కే ఏమైనా నువ్వు వేసి అరాగుర పెడతావు.
ఏ నేను
ఇక్కడ తీసురా, మైనా వడ్డేస్తారంట మాకు.
ఇవన్నీ బ్రహ్మ భోజనాల్లో కనపడుతున్నాయి. సాత్విక శుద్ధ సాత్విక ఆహారము ఇవి. రాగజీవ అనేది ఇప్పటి వరకు నేను రాగి అంటే పౌడరు అంబలు చేసుకొని తాగేవాడిని. కానీ ఈ రోజున ఇట్లా ముద్దగా తినటం అనేది ఫస్ట్ టైము.
రాగి ముద్ద.
మరి ఏ టేస్ట్ ఉంటుందో తెలియదు. కానీ ఇక్కడ కూరగాయలు అంటే సాత్విక శుద్ధ సాత్విక ఆహారము,
ఇవన్నీ ఇక్కడ తోటలో పండించినవే, నేచురల్.
బ్రహ్మ భోజనాలు అంటారు ఇవి. ఇవి తిరుపతిలో కూడా పెడతారు. ఇవి తిరుపతిలో కూడా అన్ని ఇట్లా వడ్డిస్తుంటారు. అంటే కేవలం సాత్వికమే ఇక. ఇంట్లో ఉప్పు కారము నార్మల్గా తక్కువ ఉంటుంది.
తక్కువగా ఉంటుంది అన్నీ.
కామక్రోధాలు లేవకుండా నిశ్చలంగా మనసు ధ్యానంలో ఉండేటట్టు భగవంతుని తలిచితట్టే కూరగాయలు వండుతారు తిరుపతిలో కూడా. అదేవిధంగా మన ఆశ్రమంలో మా మాస్టర్స్ ఆశ్రమంలో ఫస్ట్ టైం రావటము, వచ్చిన తర్వాత ఎన్నెన్నో మాటలు ముచ్చట్లు ఇవన్నీ ఎన్నో ఎనలేనటువంటి అనుభవాలు రావటం జరిగింది.
ఇక్కడ
అందులో భోజనం కూడా ఎలాంటి భోజనం అంటే ఇంకా ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఇది బయట దొరకదు కాబట్టి ఇలాంటి భోజనాన్ని పెట్టించినందుకు మా మాస్టర్లకు హృదయపూర్వక
లేదు, మళ్ళీ మళ్ళీ రావాలి మీరు. ఎట్లా ఇది
ధన్యవాదాలు.
నమస్కారం తెలుపుతున్నాను.
ఇలాంటి ఫుడ్ తినాలన్నా కానీ అదృష్టం ఉండాలి. చెట్ల మధ్యన మాస్టర్ గారి పక్కన గురుగారితో
వేప చెట్టు కింద, చెట్ల మధ్యన,
ప్రకృతిలో
అరటాకులో.
ప్రకృతిలో, అడ్డాకులో,
అరిటాకు.
అరటాకులో.
రాగి సంగటితోటి నెయ్యి కూడా ఉంది. తినండి తినండి తినండి, స్టార్ట్ చేయండి. ఇది సొరకాయ మాకు మా జకరీ బారీ గారు ఇక్కడ చేస్తారు. మేము ముందు ట్రైనింగ్ ఇచ్చాం. పెద్ద కారం ఉండదు అనమాట, న్యాచురల్గా ఇది
కరిగిపోతుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది.
నోట్లో పెట్టి కరిగిపోతుంది అనమాట.
అసలు ఎట్లాగో తినాలో కూడా తెలియదు రాగి ముద్ద జావ ఇది. ఇప్పుడు మాస్టర్లు ట్రైనింగ్ మాకు అక్కడ ఫైటర్గా ఉన్నప్పుడు అక్కడ గురువు గారులే, ఇక్కడికి వచ్చినాక కూడా గురువు ఏ విధంగా చూసినా.
ఇక్కడ గురువు శిష్యులు ఎవరు లేరు, అందరు సమానమైన. ఇక్కడికి వచ్చి ఆత్మస్థితిలోకి వచ్చినా అక్కడ ఫైటర్ షూటింగ్లో ఉన్నప్పుడు వేరే, నువ్వు వేరే నేను వేరే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఆశ్రమంలోకి వచ్చిన తర్వాత అందరూ సమానమేను. ఇచ్చు తక్కువే తర్వాత.
నేను అదే చెప్పాను మాస్టర్జీ, మేము వెనుకబడి ఉన్నాము, ఏదో ముక్కు మూసుకొని ఏదో ఇంత కుటీరం కట్టుకొని చాలా సంవత్సరాలు దాన్ని వెంబడి ఫాలో అవునాము, కానీ ప్రజల్లో పెద్ద తెలియటం లేదు. ఏది పర్షవేది ఇనుము సోకితే బంగారం అయినట్లు ఇనుము లాంటి నేను మీ యొక్క స్పర్శ సోకితే ప్రజలలో ఒక రాణిస్తుంది అనే ఉద్దేశంతో మాస్టర్కి చెప్తే సరే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఈరోజు ఈ కార్యక్రమం
అది కూడా ఘనంగా జరిగింది కాబట్టి చాలా హ్యాపీనెస్గా ఉన్నాను.
thank you, thank you.
Okay,
ఇదంతా మా మా నా గొప్పతనం నీ గొప్పతనం అనేది కాదు. ఇది ఈరోజు ప్రకృతిలో ఇలాంటి సందర్భంలో ఇలాంటి సిచ్యువేషన్లో మనం అందరం కలిసి భోజనం చేయాలని ఉంది.
అప్రయత్నంగా వచ్చింది దైవంతో సమానంగా అంటారు.
ఎస్, ఇలా బ్రదర్ ఉండేవాడు, నేను లక్ష్మణ్ రాము ఉండేవాడు. సడన్గా వేరే షూటింగ్ 2 షూటింగ్లు వచ్చింది అనమాట. నేను జార్జియా వెళ్తున్నాను షూటింగ్ లొకేషన్ చూడటానికి కోసం. బ్రదర్ వేరే బెంగళూరు వెళ్ళారు కన్నడ సినిమా కోసం. అందుకని బ్రదర్ వెళ్ళాడు. అందుకని మా స్థానంలో వీళ్ళంతా వచ్చారు కాబట్టి అందరూ బ్రదర్స్. <laughs> Thank you.